Ram Talk తిరిగి స్వాగతం. నిన్న మధురైలో టీవీకే మానాడు జరిగింది, రెండో కాన్ఫరెన్స్. అది అద్భుతంగా జనం వచ్చారు. జనం రావటం వరకైతే ఎవ్వరికీ ఎటువంటి సందేహాలు లేవు. కాకపోతే వాళ్ళు సినీ అభిమానుల, రాజకీయ కార్యకర్తల, ఇది చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే వచ్చిన వాళ్ళల్లో యూత్ ఎక్కువ ఉన్నారు. మరి సినీ అభిమానులు అయితే వాళ్ళని రాజకీయ పరంగా మార్చుకునే కెపాసిటీ ఉందా? వాళ్ళందరినీ ఓటర్లుగా కన్వర్ట్ చేసుకోవటం ఒక ఎత్తు. కాకపోతే ఏంటంటే ఎనిమిది నెలల క్రితం మొదటి మహాసభ జరిగింది విక్రమ్వాడిలో. ఎనిమిది నెలల తర్వాత ఇవాళ మధురైలో జరిగింది. తేడా ఏమిటి? ఏమైనా మనం గ గమనించే అంత తేడాలు ఉన్నాయా అంటే రాజకీయ పండితులు తేడా చెప్ చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఆ రోజు ఏం మాట్లాడాడో ఇవాళ కూడా ఆల్మోస్ట్ అదే మాట్లాడాడు Vijay. B J P ideological enemy, D M K political enemy. Focus ఎక్కువ ఈ బీజేపీ మీద బాగా కాన్సన్ట్రేట్ చేశాడు, డిఎంకే మీద కొంతమేరకే చేశాడు అంకుల్ స్టాలిన్ అని. మొట్టమొదటిసారి అన్నాడీఎంకేను కూడా ప్రస్తావించాడు. అన్నాడీఎంకేని ఏమని ప్రస్తావించాడు? ఎంజీఆర్ని పొగుడుతూ అన్నాడీఎంకే లీడర్ సరైన నాయకత్వం లేదు అనేది. అంటే అన్నాడీఎంకే బదులు డిఎంకేకి ప్రత్యామ్నాయం నేనేనని చెప్పాలని చెప్పి ప్రయత్నం చేశాడు. ఆ తాపత్రయం ఆయన దాంట్లో కనపడుతుంది. ఇంకా ఎనిమిది నెలలున్నాయి. మొదటి కాన్ఫరెన్స్ ఎనిమిది నెలల క్రితం జరిగితే ఇప్పుడు రెండో కాన్ఫరెన్స్ జరిగితే మళ్ళీ ఎన్నికలు ఎనిమిది నెలలు ఉన్నాయి. ఈ ఎనిమిది నెలలు పోయిన ఎనిమిది నెలల మధ్యలో ఆయన చేసినటువంటి కార్యక్రమాలు నాకు తెలిసి జనంతో మమేకమైన కార్యక్రమాలు బహు తక్కువ ఉన్నాయి. మరి టైం మరి ఎనిమిది నెలలు ఉంది ఎన్నికలకి. ఈ ఎనిమిది నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి అందరినీ చేసేటువంటి కెపాసిటీ సరిపోతుంది అసలు ముందు టైం. అది ఒకటి ఇంపార్టెంట్ అనవచ్చు మీరు. ఎన్టీఆర్ కూడా ఒకనాడు ఆరు నెలల్లో మొత్తం మార్చాడు అనేది. సరే చూద్దాం అది ఏం జరుగుతుంది అనేది చూడాలి. బట్ ఏంటంటే తేడా కనపట్లేదు. ప్రధానంగా ఏంటంటే డిఎంకే ఎజెండానే ఈయన మాట్లాడినట్టుంటుంది. ఆ కచ్చతీవు, ఆ నీట్టు వీటిని గురించే మాట్లాడుతూ ఉన్నాడు. అవి అందరికీ తెలిసినయే. పెద్ద ఈయన కచ్చతీవు ఈయన ఎట్లా పరిష్కరిస్తాడో నాకైతే అర్థం కాదు, నేను పరిష్కరిస్తానంటాడు. అది రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందం. ఇందిరాగాంధీ దారాదత్తం చేసింది శ్రీలంకకి, తిరిగి ఎలా తెచ్చుకోగలడు?
ఒకవైపు కేంద్రంతో పోట్లాడతానంటాడు, రెండో వైపు ఏమో మరి తెచ్చుకుంటారంటాడు. ఈయన ఒక రాష్ట్రంగా కచ్చతీవుని తెచ్చుకునేటువంటి అవకాశాలు లేవు. సరే, అంటే ఏంటంటే అప్పటికిప్పటికి తేడా ఏం నాకు కనపడింది ఒకటే, తనను తాను ఎక్కువగా పొగుడుకున్నాడు ఈసారి. అడవిలో మిగతా వాళ్ళందరూ నక్ గుంట నక్కల్లాగా, ఈయనొక్కడే సింహంలాగా, అట్లా అన్ని ఉదాహరణలన్నీ విజయ్ విజయ్ అని ఆయనకు ఆయన చెప్పుకుంటూ మాట్లాడాడు. ఎక్కువగా తను గత ఈ కాన్ఫరెన్సే కాదు, కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి తంతు ఏంటంటే, పంతొమ్మిది వందల అరవై ఏడులో అన్నాదురై ఎట్లయితే మొట్టమొదటిసారి పోటీ చేసి అధికారంలోకి వచ్చాడో, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఎంజీఆర్ ఎట్లయితే పోటీ చేసి అధికారంలోకి వచ్చాడో, ఇరవై ఇరవై ఆరులో విజయ్ అదే పద్ధతిలో అధికారంలోకి రాబోతున్నాడు. ఇది మేజర్ ప్రచారం. ఇది అంటే అన్నాదురై పోయిన కాన్ఫరెన్స్కి కాన్ఫరెన్స్ తేడా ఏంటంటే, పోయిన కాన్ఫరెన్స్లో కొంతమందిని కామరాజు, పెరియారు, ఇంకా మిగతా వీళ్ళందరినీ అంబేద్కరు, రాణి వేలు రాణి వేలు నాచియార్, వీళ్ళందరినీ ఇటువంటి అన్ని ఒక ఆరుగురు ఫోటోలు పెట్టుకున్నాడు. వాళ్ళు ఇప్పుడు ద కిందకు పెట్టారు వాళ్ళ వాళ్ళకన్నా ఇప్పుడు ప్రధానంగా ఫోకస్ అంతా అన్నాదురై ఎంజీఆర్ మీద ఫోకస్ చేశాడు. అంటే వాళ్ళతోటి పోల్చుకుంటున్నాడు. నేను ఇవాళ అన్నాదురై ఎంజీఆర్ తర్వాత అదే పద్ధతిలో ఇరవై ఇరవై ఆరులో ప్రజల్ని ఆకట్టుకోగలనని అంటాడు. నాకు ఒక్కటే అర్థం కాదు ఏంటంటే, అన్నాదురై సినిమా యాక్టర్ కాదు, ఫస్ట్ నెంబర్ వన్. ఆయన ద్రవిడ ఉద్యమం నుంచి ఎన్నో రోజుల నుంచి ఉద్యమాల్లో ఉండి తర్వాత రాజకీయ పార్టీ పెట్టి ఆయనే స్థాపించి ఒక మూమెంట్ తీసుకొచ్చాడు తమిళనాడులో. ఆయనకున్నటువంటి ఆ లెజెండరీ ఇది అది. తర్వాత ఎంజీఆర్ డిఎంకే పెట్టినప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. రాజకీయాల్లో ఉంటూ కరుణానిధినితో విభేదించి డెబ్బై ఏడులో కొత్త పార్టీ పెట్టి ఆయన మొదటిసారి అధికారంలోకి వచ్చాడు. వీళ్ళిద్దరితోటి ఇవాళ విజయ్ పోల్చుకుంటున్నాడు. విజయ్ చేసిందంటూ ఏమి లేదు. ఇంతవరకు సమాజంలో రాజకీయ కార్యకలాపాలు చేసిన ఏమి లేదు. పార్టీ పెట్టిన తర్వాత కూడా ఇంతవరకు సరిగ్గా ప్రజల దగ్గరకు వచ్చినటువంటి సంఘటన లేదు. కేవలం మరి ఏ విధంగా ఈయన మరి వాళ్ళిద్దరితోటి పోల్చుకుంటాడో నాకైతే అర్థం కావట్లేదు. రెండోది ఇదొకటైతే, రెండోది ఒకనాటి సమాజం ఇవాళ కాదండి. పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్భై ఏడు నాటికి అర్ధ శతాబ్దం కింద కిందటి సమాజం. అంటే అక్కడ ఎక్కువ ఇల్లిటరేట్స్ ఆ రోజు. రెండోది ఆ రోజు కన్నా ఈ రోజుకి గ్లోబలైజేషన్ అయింది. అంటే ఏంటి, ప్రతి వాళ్ళకి ఏమేం జరుగుతుందో మొత్తం తెలుసు ఇవాళ. సో రెండు సమాజాలు ఒకటి కాదు. రెండోది. మూడోది పాపులారిటీ ఒప్పుకుంటాను. అన్నాదురై అఫ్కోర్స్ ఆయన సినిమా ఇది కాదు కదా. ఎంజీఆర్ అంటే సినిమాతో సంబంధం ఉండొచ్చు కానీ ఆయన డైరెక్ట్గా ఇది కాదు. ఎంజీఆర్ మోస్ట్ పాపులర్ లీడర్ తమిళనాడులో, అంతవరకు ఎవరికి లేదు. ఆ తర్వాత అదే స్థాయిలో చెప్పాల్సి వస్తే రజనీకాంత్. రజనీకాంత్ పార్టీ పెడతానని చెప్పి చివరకు ఊగి వెనక్కిపోయాడు. సో ఆ తర్వాత వరుసలో విజయ్. ఓ ఏ మాటకు ఆ మాట ఒప్పుకోవాలి, ఇవాళ ఈ పాపులారిటీ ఏ హీరోకి లేదు విజయ్కున్నటువంటి పాపులారిటీ. మరి పాపులారిటీ వైజ్ డెఫినెట్గా ఈయన మిగతా వాళ్ళందరికన్నా ఒక అడుగు ముందున్నాడు. ఈవెన్ కెప్టెన్ విజయకాంత్, కమల్ హాసన్ వీళ్ళతో పోల్చుకుంటే ఇవాళ విజయ్ స్కేల్ ఆఫ్ పాపులారిటీ చాలా ఎక్కువ ఉంది. మనం ఉన్నదాన్ని ఒప్పుకోవాలి. మరి ఇది ఏ విధంగా కన్వర్ట్ అవుతుంది ఓట్లకు అనేదే ఎవరికి అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే ఇంతకుముందు కెప్టెన్ విజయకాంత్ కూడా ఆయన పార్టీ పెట్టినప్పుడు అద్భుతంగా వచ్చారు జనం. ఆయన ఒక విధంగా నేనే బ్లాక్ ఎంజీఆర్ కింద పాపులర్ అయ్యాడు. ఇంకొక ఎంజీఆర్, నల్ల ఎంజీఆర్ ఈయన ఆ విధంగా పాపులర్ అయ్యాడు. సో ఆయన ఒక కేవలం డిఎంకే ఐడియాలజీని ఆయన చెప్పలే, ఆయన వెల్ఫేరు దీని మీద వెళ్ళాడు, అన్నాడిఎంకే ఎంజీఆర్ స్టైల్లో వెళ్ళాడు. మరి ఈయన కమల్ హాసన్, కోర్స్ కమల్ హాసన్ గొప్ప యాక్టర్ తప్పితే మాస్ లీడర్ ఎప్పుడూ కాదు పాపులర్గా. సో కాబట్టి ఆయన పక్కన పెట్టేసేయండి. కాకపోతే వీళ్ళందరిలో ఒకటేంటంటే అసలు ఎవరు కమల్ హాసన్ ఉంది ఏం చెప్పాడండి? డిఎంకే చెప్పింది ఆయన చెప్పాడు, కొత్తగా చెప్పింది ఏమనుంది కమల్ హాసన్? మరి కొత్తగా కమల్ హాసన్కి ఎందుకు ఓటేయాలి డిఎంకే అదే ఐడియాలజీ అయినప్పుడు? ఎగ్జాక్ట్గా ఇవాళ విజయ్ది కూడా అదే అయింది. విజయ్ ఐడియాలజీలో ఎగ్జాక్ట్గా మక్కికి మక్కి కార్బన్ కాపీ ఏది డిఎంకేకి ఆయన ఐడియాలజీ. మరి అటువంటప్పుడు డిఎంకే ఉన్నప్పుడు ఇంకొకరు అదే ఐడియాలజీతో వస్తే ఈయన ఆల్టర్నేటివ్ ఎట్లవుతాడు? ఒక విధంగా అన్నాడిఎంకే కాదు, ఎందుకంటే అన్నాడిఎంకే ఎంజీఆర్ ముఖ్యంగా జయలలిత వచ్చిన తర్వాత మారిపోయింది. ద్రవిడవాదం మీద పెద్ద వాళ్ళ కాన్సన్ట్రేషన్ లేదు. వాళ్ళేమీ ద్రవిడవాదాన్ని వ్యతిరేకించకపోవచ్చు, కానీ ఓన్ చేసుకొని దాన్ని భుజాన్ని వేసుకొని ప్రచారం చేసింది లేదు ద్రవిడవాదాన్ని. వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు, పాపులారిటీ వాళ్ళిద్దరికి ఎంజీఆర్ జయలలితకి. మరి ఇవాళ ఈ విజయ్ అట్లా కాదు, డిఎంకే ఐడియాలజీనే ద్రవిడవాద ఐడియాలజీనే ముందు పెడుతున్నాడు ప్రధానంగా. కాకపోతే చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి ఈయనలో. ఏంటంటే కామరాజు నాడార్ని పెట్టుకున్నాడు, పెరియార్ని పెట్టుకున్నాడు, రెండు ఎట్లా కుదురుతాయండి? పెరియార్కి కామరాజు నాడార్కి ఎక్కడ పోలిక? మీరు మళ్ళా బీజేపీని విమర్శిస్తాడు, మరి జాతీయవాది రాణి వేలు నాచియార్ లాంటి వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నాడు. అంటే ఆవిడ తమిళ జాతీయవాదేనా? ఆవిడ మొత్తం జాతీయవాది, బ్రిటిష్కి వ్యతిరేకంగా ఫైట్ చేసినటువంటి వీర నారి.
ముక్కులత్తూర్ కమ్యూనిటీ, తేవర్ కమ్యూనిటీలో అద్భుతంగా ఫైట్ చేసింది. నేను ఒకసారి పెద్ద వీడియో చేశాను ఆవిడ మీద. ఆవిడని ఆ పెట్టుకున్నాడు. జాతీయ భావాలు బీజేపీలో, మీరు హిందుత్వానే ఎందుకు అనుకుంటున్నారు? బీజేపీ వచ్చిన తర్వాత జాతీయ భావాలు దేశంలో పెరిగినాయి. అంటే పరస్పర విరుద్ధంగా ఉన్నాయి విజయ్ ఐడియాలజీ. అంటే ఎవరు ఎక్కడ పాపులర్ అంటే వాళ్ళందరినీ తను సొంతం చేసుకోవాలని చెప్పి చూస్తున్నాడు. ఇప్పుడేంటి, అన్నాదురైని ఎంజీఆర్ని ఆ రెండింటిని చేసుకోవాలని ప్రధానంగా ఆయన ఫోకస్. నాకు అర్థమైంది ఒకటే, డిఎంకే వర్సెస్ టీవీకేనే పోటీ అని చెప్తున్నాడు. ఎందుకని అన్నా డిఎంకే క్యాడర్ని, డిఎంకేతో వ్యతిరేకత ఉన్నటువంటి అన్నా డిఎంకే క్యాడర్ని తన వైపు అట్రాక్ట్ చేయడానికే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఉంది. వ్యూహం, ఆయన వ్యూహం అదనేది అర్థమవుతూ ఉంది. మరి అన్నాడిఎంకే దీన్ని ఎట్లా కౌంటర్ చేస్తుందో చూడాలి. ఎందుకంటే అన్నాడిఎంకే ఒకటి వాస్తవం, ఎందుకంటే ఈపీఎస్ ఒకవేళ ఆర్గనై గొప్ప ఆర్గనైజర్ కావచ్చు, చీఫ్ మినిస్టర్గా బెటర్గా అడ్మినిస్ట్రేటర్ కావచ్చేమో, కానీ అంత పాపులర్ లీడర్ అని నేను అనుకోను. ఎందుకనంటే వీళ్ళతో పాపులారిటీలో కంపెనీసినప్పుడు వయసు కూడా అంత మరీ అంత యంగ్ కాదు వీళ్ళతో పోల్చుకుంటే. మరి దాన్ని ఎన్కాష్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు బీజేపీ. దీనికోసమని ఇది ముందుగానే యాంటిసిపేట్ చేసి ఈ యాంటీ డిఎంకే ఓట్లు చీలకూడదనే ఉద్దేశంతో అన్నా డిఎంకే బీజేపీ కలిసి ఒక ఫ్రంట్ ఏర్పాటు చేశాయి. అన్నామలై చెప్పిన దానికి విరుద్ధంగా, దానికి చాలా కారణాలు. ఇంకొక వీడియోలో నేను ఎందుకు చేశారనేది కూడా నేను ఇంకొంచెం వివరాత్మకంగా చెప్తాను. ఇప్పుడు మరి వాళ్ళిద్దరూ కలవ కలిసిన తర్వాత టీవీకే, ఇప్పుడు ఈ టీవీకే విజయ్ది ఏ విధంగా ఉండబోతుంది? ఓట్లు డిఎంకే నుంచి చీల్చుకోబోతున్నాడా, అన్నా డిఎంకే నుంచే ప్రధానంగా చీల్చుకుంటాడా? ఎందుకంటే డిఎంకే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండి అదే టైంలో ద్రవిడవాదాన్ని నమ్మే వాళ్ళని అట్రాక్ట్ చేస్తాడు విజయ్. అదే టైంలో అన్నా డిఎంకే వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది. ఇదంతా దేని మీద ఆధారపడి ఉంటుందంటే వచ్చే ఎనిమిది నెలలు గ్రౌండ్లోకి వచ్చిన తిరిగి ఆయన చేసే ప్రచారం, ఆయన ఆల్టర్నేటివ్ ఎజెండా. ఇంతవరకు ఆయన ఏం చేస్తున్నాడో ఎవరికి చెప్పాల, విమర్శించడమే సరిపోతుంది తప్పితే ఆయన ఏం చేస్తున్నాడో ఎవరికి చెప్పట్లేదు. సో ఇవన్నీ కూడా అయినప్పుడే తెలుస్తుంది తప్పితే ఇవ్వాలేదో పాపులారిటీ ఉంది కదా అని చెప్పి ఆటోమేటిక్గా ఎలక్ట్ అవుతాడంటే ఎంజీఆర్ లాగా అది సాధ్యం కాకపోవచ్చు. కాకపోతే it is a developing story. ఇంకొకటి, డిఎంకేలో ఉన్నటువంటి పది పార్టీలు ఇప్పుడు ఏదో సోషలిస్ట్ ప్రోగ్రెసివ్ ఎలియన్స్ ఏదో పెట్టి సెక్యులర్ ప్రోగ్రెసివ్ ఎలియన్స్ వాళ్ళు కనుక ఇంటాక్ట్గా ఉండేటట్టయితే డిఎంకేకి అడ్వాంటేజ్ ఉన్నా ఆశ్చర్యం లేదు. దీనివల్ల యాంటీ డిఎంకే ఓట్లు చీలిపోవటం వల్ల కొంత డిఎంకే చీలినా కూడా ఈ పార్టీలన్నీ కలిసి ఉంటే మాత్రం డిఎంకే ఖచ్చితంగా ఇప్పటికి కూడా మంచి అడ్వాంటేజ్ పొజిషన్లో ఉంటుందేమోనని ఈరోజు కనిపిస్తుంది. రేపటికి ఎలా ఉంటుందో, ఆ వ్యతిరేకత ఏ స్కేల్లో ఉందనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చూద్దాం. మొత్తం మీద కాన్ఫరెన్స్ వరకైతే అద్భుత విజయమైందనే చెప్పొచ్చు విజయ్ కాన్ఫరెన్స్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.